హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ హిందూ మతంలో హనుమంతుడికి విశిష్ట స్థానం ఉంది రామభక్త హనుమాన్ విజయ ప్రథాదగా ఆరాధిస్తారు ఇంకా చెప్పాలంటే హనుమంతుడి గుడి లేదా విగ్రహం లేని ఊరు ఉండడం బహు అరుదు కలియుగంలో కూడా పిలిస్తే పలికే దైవంగా అత్యంత భక్తి శ్రద్ధతో పూజింపబడుతున్నారు చిరంజీవిగా వరం పొందిన హనుమంతుడు కలియుగంలో కూడా సజీవంగా ఉన్నారని నమ్మకం తనను భక్తి శ్రద్ధలతో పూజించే భక్తులు కోరిన కోరికలు తీర్చే దైవం స్మరణ ఎక్కడ జరుగుతుందో అక్కడ ఉంటారని విశ్వాసం రామ అని అంటే చాలు తన భక్తుల కష్టాలన్నింటినీ తొలగిస్తారని నమ్ముతారు అందుకే హనుమంతుణ్ణి సంకట మోచనడు అని కూడా అంటారు హనుమంతుడి ఆలయాలు ఉన్నాయి వాటిల్లో ఒక ఆలయం వెరీ వెరీ స్పెషల్ ఆ ఆలయంలో హనుమంతుడు భక్తుల వ్యాధుల నుంచి ఉపశమనం కలిగిస్తారని నమ్మకం హనుమంతుడి ఈ ఆలయం మధ్యప్రదేశ్లోని చింద్వారా జిల్లాలో ఉంది ఈ ఆలయం పేరు జమ్సన్ వాలీ ఆలయం దాదాపు వంద సంవత్సరాల క్రితం ఈ ఆలయం దాదాపు ఇరవై రెండు ఎకరాల స్థానంలో నిర్మించబడింది ఈ ఆలయంలో కొలువైన హనుమంతుని దర్శనం కోసం రోజు భారీ సంఖ్యలో భక్తులు వస్తూ ఉంటారు ఇక మంగళ శనివారాల్లో భక్తుల సంఖ్య మరింత అధికంగా ఉంటుంది ఒక పెద్ద రావి చెట్టు కింద ఉంది అది కూడా విశ్రాంతి తీసుకుంటున్న పోజులో ఉంటుంది దీనికి స్థానికులు ఒక కథను చెబుతారు రావణుడితో జరిగిన యుద్ధంలో లక్ష్మణుడు మోర్చెల్లినప్పుడు సంజీవని కోసం హనుమంతుడు వెళ్ళాడు అలా సంజీవని పర్వతాన్ని తీసుకుని హనుమంతుడు తిరిగి వస్తున్నప్పుడు ఈ ప్రదేశంలో విశ్రాంతి తీసుకున్నారని నమ్ముతారు నిద్రిస్తున్న హనుమంతుడి విగ్రహం పద్దెనిమిది అడుగుల పొడవు ఉంటుంది హనుమంతుడి తలపై వెండి కిరీటం ఉంది ఈ ఆలయంలో నిద్రిస్తున్న హనుమంతుడి విగ్రహం నాభి నుంచి నీటి ప్రవాహం నిరంతరం ప్రవహిస్తూ ఉంది ఈ నీటి ప్రవాహం ఎక్కడి నుంచి వస్తుందో ఎవ్వరికీ తెలియదు ఇక్కడికి వచ్చే భక్తులు ఈ నీటిని ప్రసాదంగా స్వీకరిస్తారు హనుమంతుడి విగ్రహం నాభి నుంచి ప్రవహించే నీరు చాలా అద్భుతంగా ఉంటుందని ఈ నీటికి చర్మ మానసిక వ్యాధులను నయం చేసే అద్భుత శక్తి ఉంది అనారోగ్యంతో బాధపడేవారు వస్తూ ఉంటారు అంతేకాదు ఆరోగ్యం సంతరించుకునే వరకు ఈ ఆలయ ప్రాంగణంలోనే ఉంటారు భారీ సంఖ్యలో భక్తులు ఆలయానికి చేరుకుంటారు వ్యాధుల నయం చేయడానికి కేవలం హనుమంతురి నాభి నుంచి వచ్చే నీరు మాత్రమే ఇవ్వబడుతుంది ఎలాంటి మందులు ఇతర వైద్య సహాయం అందదు అయినప్పటికీ వ్యాధుల నుంచి ఉపశమనం పొంది సంతోషంగా తిరిగి వెళతారు భక్తులు ఆలయంలో హారతికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది హారతిలో వెలువడే శబ్దం వల్ల భక్తులకు సుఖశాంతులు కలుగుతాయని శని మంగళవారాల్లో హనుమంతుని పూజించడం ప్రత్యేక కర్మలలో పాల్గొనడం వల్ల కూడా మంచి ఫలితాలు వస్తాయి మంగళ శనివారం కాకుండా వారంలోని ఇతర రోజుల్లో కూడా భక్తులు సంద దర్శనానికి వస్తూ ఉంటారు ముఖ్యంగా ఆదివారాలు సెలవు దినాల్లో భక్తులు అధిక సంఖ్యలో వస్తారు ఒకటి పురుషులకు మరొకటి మహిళలకు హనుమంతుడు బాల బ్రహ్మచారి కనుక మహిళలు కొంత దూరం నుంచి దేవుణ్ణి పూజిస్తారు హనుమంతుని విగ్రహానికి కొంచెం దగ్గరగా వెళ్లేందుకు పురుషులకు అనుమతి ఉంటుంది ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్